హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఆకాశాన సూర్యుడు లేకపోతే జగత్తుకు వెలుగుండదు. ఇంట్లో భార్య లేకపోతే ఇంటికి వెలుగుండదు. ప్రతి భార్య భర్త వినవలసిన కథ ఇది. అనురాధ చనిపోయి ఇప్పటికీ 4 రోజులు గడిచిపోయింది. తన అంత్యక్రియలకు వచ్చిన బంధువులు ఒక్కొక్కరిగా వెళ్ళిపోతున్నారు. చివరికి ఆ ఇంట్లో మిగిలింది అనురాధ భర్త సాగర్, ఇంకా అతని పిల్లలు. తను నాతో పాటు లేదు అన్న విషయాన్ని సాగర్ జీర్ణించుకోలేకపోతున్నాడు. ప్రతి విషయానికి ఏమండి అనే పిలుపుకు అతను దూరమయ్యాడు. నన్ను నా పిల్లలను తన ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించే అనురాధ ఇప్పుడు లేదు. సాగర్ని అతిగా ప్రేమించే తను సాగర్ని వదిలి వెళ్ళిన సందర్భాలు లేవు. ఒకవేళ పుట్టింటికి వెళ్ళినా కూడా భర్త పిల్లల గురించి ఆలోచించి సాయంత్రం కల్లా తిరిగి వచ్చేసేది. నిజానికి తను వెళ్ళడం సాగర్కి ఇష్టం ఉండేది కాదు. చేయాల్సి వస్తుందనే స్వార్థం సాగర్లో అధికంగా ఉండేది. సెలవు దినాల్లో నేను మరియు పిల్లలు టీవీ చూస్తూ ఆనందిస్తుంటే తను మాత్రం వంటింట్లో వంట చేయడంలో బిజీగా ఉండేది. ఎప్పుడైనా మాతో పాటు టీవీ చూడడానికి కూర్చుంటే అమ్మా నీళ్ళు, అమ్మా తినడానికి ఏమైనా తీసుకురా, కొంచెం కాఫీ పెట్టబోయ్ అంటూ తనని మళ్ళీ వంటగదిలోకి పంపించేసేవాళ్ళు. సాగర్ అడగకుండానే అర్థం చేసుకొని అతని అన్ని పనులు చేసి పెట్టేది. ఇప్పుడు ఒక గ్లాస్ మంచినీళ్ళకు మరియు ఒక కప్పు కాఫీ చేసుకోవడానికి తను జతగా లేదని చేదు నిజాన్ని మరవలేకపోతున్నాడు సాగర్. తన ఇష్టాలను సైతం గుర్తించలేకపోయాడు. సినిమాకు గాని షికారుకు గాని తీసుకువెళ్ళిన దాఖలాలు ఎప్పుడూ లేవు. తను కూడా ఎప్పుడు వస్తానని సాగర్ని అడగలేదు. ఆఫీస్ నుండి లేటుగా వచ్చినప్పుడు ఎందుకు లేట్ అయింది అని తను అడిగే ప్రశ్నకు సాగర్ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పేవాడు. ఏమండి, పాలవాడికి డబ్బులు, పేపర్ వాడికి డబ్బులు, కరెంటు బిల్లు కట్టాలి, పిల్లల ఫీజులు కట్టాలి అని మరీ మరీ గుర్తు చేసేది. చివరికి నాకు అతనికి సాగర్కి సంబంధించిన బీపీ మాత్రలు, షుగర్ మాత్రలు కూడా అయిపోకముందే తెచ్చుకోమని మరీ మరీ గుర్తు చేసేది. ఇప్పుడు ఇవన్నీ గుర్తు చేయడానికి అనురాధ లేదు. తన గురించి ఎప్పుడు ఏది కావాలని నోరు తెరిచి అడిగింది లేదు. రాత్రి పని అంతా ముగించుకొని సాగర్ పక్కన పడుకున్నప్పుడు ఏమండి ఎదలో నొప్పిగా ఉంది, నడుము నొప్పిగా ఉంది, కాళ్ళు నొప్పిగా ఉన్నాయి అన్నప్పుడు అవన్నీ పని అలసట వల్ల వచ్చి ఉంటాయి అని చెప్పి అటు తిరిగి పడుకునేవాడు సాగర్. చివరికి ఆ ఎద నొప్పి హార్ట్అటాక్ రూపంలో వచ్చి తనను తీసుకెళ్లే వరకు గుర్తించలేకపోయాడు సాగర్. ఇంట్లో అంతా కొత్త. వంటింట్లో ఏది ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి. ఉదయం నుండి తిన్న ప్లేట్లు, పాత్రలు అన్నీ సింకు నిండా అలాగే ఉండిపోయాయి. పిల్లలు ఏదీ పట్టనట్లుగా తమ మొబైల్లో బిజీగా గడుపుతున్నారు. తను ఉన్నన్ని రోజులు అన్నీ సులభంగా అయ్యే పనులు ఇప్పుడు సాగర్కు భారంగా అనిపిస్తున్నాయి. పిల్లలు తమకు కావలసిన నూడిల్స్ తిని ఖాళీ ప్యాకెట్లు కూడా సింకులో పడేశారు. అన్ని పాత్రలు కడిగేసి ఫ్రిడ్జ్లో ఉన్న యాపిల్ పండును తినేసి పడుకుందామని భారంగా బెడ్ వైపు నడిచాడు సాగర్. లైట్ ఆఫ్ చేసి పడుకుందామనే లోపు గోడ మీద వేలాడుతున్న తన అనురాధ చిత్రాన్ని చూసి కన్నీళ్లు ఆగలేదు. తనను నిర్లక్ష్యం చేయకుంటే తను, నేను, పిల్లలు ఇంకొన్ని రోజులు సంతోషంగా ఉండేవాళ్ళం అని తలుచుకుంటూ బోరున ఏడ్చేశాడు సాగర్. నా వల్లే నా భార్యకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. నేను కనుక సరైన సమయంలో తనని అర్థం చేసుకుని ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు అనేది సాగర్ ఆవేదన. భార్య అయినా భర్త అయినా ఒకటే. బాధ్యత గల మనిషి దూరం అయితే ఆ బాధ భరించలేనిది.
మీకు ఎన్ని పనులు, టెన్షన్లు ఉన్నా లేకపోయినా ఇంటికి వెళ్ళేసరికి అన్ని టెన్షన్ని పక్కన పెట్టి భార్య పిల్లలతో ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. ఇది ఈరోజు వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.